Hi friends, welcome back to my channel. PM Kisan scheme కింద దేశంలోని రైతులకు 2000 రూపాయలు వేస్తున్న సంగతి తెలిసిందే. ఫిబ్రవరిలో ఈ 2000 రూపాయలని తొలి విడతగా విడుదల చేయనున్నారు. అయితే ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ తప్పనిసరి. ఆ ఈకేవైసీ ఎలా చేయాలి ఏంటనేది చూద్దాం. PM కిసాన్ 19వ విడత డబ్బులు ఫిబ్రవరిలో పడే అవకాశం ఉంది. ఈలోపు జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ చేయించుకొని ఉంటారో వాళ్ళకే డబ్బులు పడతాయి, లేకపోతే పడవు. pmkisan.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి సులభంగా ఈ కేవైసీని మనం చేసుకోవచ్చు. అప్పుడే మనకి అకౌంట్లోకి 2000 రూపాయలు అనేవి జమ అవుతాయి. ఫస్ట్ సైట్లోకి వెళ్ళగానే కుడివైపున ఈ కేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అప్పుడు మీ ఆధార్ నెంబర్కి అటాచ్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే చాలు, ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. Website pmkisan.gov.in. Last date జనవరి 31 లోపు చేసుకోవాలి. ఎందుకంటే ఫిబ్రవరిలో అమౌంట్ 2000 అనేది జమ అవుతాయి కాబట్టి జనవరి 31 లోపు చేసుకోవాలి. ఈ ఈకేవైసీ లేని వాళ్ళకి, చేసుకోని వాళ్ళకి అమౌంట్ పడవు. కావున ఈ ఈకేవైసీ చేయించుకోవడం తప్పనిసరి. అంతేనండి. ఈ update మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.